Hello guys, ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఎందుకు అంటే నాన్న కోసమో, బాబాయ్ కోసమో, అమ్మ కోసమో, చెల్లి కోసమో, పిల్లల కోసమో కాదు, ఒక వస్తువు కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. ఎందుకనంటే రేపు మా చెల్లి బర్త్డే. యూజువల్గా మా ఇంట్లో ట్వెల్వ్ ఓ క్లాక్ సెలబ్రేషన్స్ లాంటివి చాలా తక్కువ. తక్కువ ఏంటి అసలు ఎప్పుడు సెలబ్రేట్ చేసుకున్నాం అంటే నాకే గుర్తులేదు, ఎప్పుడు చేసుకున్నాం నా నాయన అను అనిపిస్తుంది అనమాట. సో ట్వెల్వ్ ఓ క్లాక్ మా ఇంట్లో సెలబ్రేషన్స్ ఎప్పుడు చేసుకోము. ఇక్కడనే కదా, అమ్మ వాళ్ళ ఇంట్లోనూ చేసుకోం, మా అత్తగారి ఇంట్లో కూడా చేసుకోం, బట్ మా చెల్లి వాళ్ళ ఇంట్లో చేసుకుంటారనమాట. ఎప్పుడూ చేసుకోలేదు ఇలాగ ట్వెల్వ్ ఓ క్లాక్కి. కాకపోతే ఈసారి మరి అందరూ కలిసి ఉన్నాం కదా, అండ్ దాని బర్త్డే కూడా, బర్త్డే టైంలో కలిసి ఉండడం అనేది కూడా చాలా అరుదుగానే జరుగుతూ ఉంటుంది. సో అందుకని ఈసారి మాత్రం night twelve o'clock celebrate చేద్దామని నేను అనుకున్నాను. సెలబ్రేషన్ అంటే ఏం లేదు, మా ఇంట్లో బేసిక్గా ఎవరు మేల్కొని ఉండరు. మా అమ్మ ఉండదు, మా నాన్న ఉండరు, మా బాబాయ్ ఉండరు, ఎవరు మేల్కొని ఉండరు, త్వరగా పడుకు పడుకుని పోతారు. ఇప్పుడు లిటరల్గా టైం నైన్ థర్టీ అయింది. మా అమ్మ ఆల్రెడీ నిద్రపోయింది, మా నాన్న ఇంకా ఇంటికి రాలేదు, బాబాయ్ కూడా రాలేదు ఇంకాను. బాబాయ్ వచ్చేస్తున్నాను, నాన్న కూడా ఇంకొచ్చేస్తారు, నైన్ థర్టీ అవుతుంది కదా వచ్చేస్తారు. కానీ మేల్కొని ఉండరు ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు. సో పిల్లలు నేను అయితే అనుకున్నాం అనమాట. సో దానికి తెలియకూడదని ఆర్డర్ చేశాను, ఆల్రెడీ వస్తుంది. మళ్ళీ వాళ్ళు నేను లోపల ఉంటే వాళ్ళు వచ్చి బెల్ కొట్టి మళ్ళీ ఇంట్లో తెలిసి ఇదంతా అవుతుందని బయటకు వచ్చి వెయిట్ చేస్తున్నా అనమాట. కాల్ మాట్లాడుకుంటున్నా అని చెప్పేసి బయటకు వచ్చేసాను. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నా, పార్సల్ రాగానే తీసుకొని పైన పెట్టేసి వచ్చేద్దాము. ఎందుకంటే ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఉండాలి కదా, ఏ కూల్ కేకు, పేస్ట్రీ కేకు ఏదైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టాలి. అలా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేని ఒక కేక్, కేక్ కానీ కేక్ ఒకటి ఆర్డర్ చేశాను అనమాట. సో కవర్లోనా? ఆహా, సరే. సో సో ముందు ఒక నైఫ్ అది పైన పెట్టేసుకుని వద్దాం. అలాగే ఇది రాగానే నేను ఏం ఆర్డర్ చేశాను నేను మీకు తర్వాత చూపిస్తానులేండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేని ప్రోడక్ట్ ఆర్డర్ చేశాను, అండ్ దాన్ని కూడా కట్ చేసుకొని తినచ్చు. అది ఏంటి అనేది మీరు అందులో గెస్ చేస్తూ ఉండండి, తర్వాత వ్లాగ్లో మీరే చూసేద్దరు కానీ. సో అది రాగానే తీసుకొని పై ఫ్లో ఫస్ట్ ఫ్లోర్లో పెట్టేయాలన్నది ప్లాన్ అనమాట. అందుకని బయట కూర్చుని వెయిట్ చేస్తున్నాను. అందుకు నేను వెయిట్ చేస్తున్నది. సో I hope అనుకున్నట్టుగానే దాన్ని తెలియకుండా పైన పెట్టేసి ట్వెల్వ్ ఓ క్లాక్కి దాన్ని సర్ప్రైజ్ చేస్తే అది సర్ప్రైజ్ అయిపోవాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడు చేయలేదు కాబట్టి I hope she will get surprise. రేపు ఎలాగో సెలబ్రేట్ చేస్తామని అనుకుంటుంది కానీ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి అని అనుకోకపోవచ్చు అని మా గెస్సింగ్ అనమాట. సో అది అనుకొని the master plan అంతా ఈ మాస్టర్ మైండ్ వర్క్ చేసి ఈ ప్లాన్ వేసాను.
ఓకే, మనం మేల్కొని ఉండాలి అని అనుకున్నప్పుడే నిద్ర తన్నుకొస్తుంటుందండి. తొమ్మిదిన్నర అయింది, నాకు ఒకటే నిద్ర వస్తుంది, ఆవలింతలు వస్తున్నాయి. విడిగా పడుకుందాము అని చెప్పి పడుకొని బొర్లి అటు బొర్లి ఇటు బొర్లి నిద్రపోయినా సరే, ఎంత లేట్ అయినా సరే త్వరగా నిద్ర రాదు. ఇప్పుడు మాత్రం ఒకటే నిద్ర వచ్చేస్తుంది. బాబాయ్ ఫోన్ చేస్తున్నాడు. ఓకే, రేపు చెప్ రేపు కేక్ అందరితో, మీరు అందరు నిద్రపోతారు కదా, నువ్వు పడుకుంటావు పోతావు కదా, నువ్వు పడుకుని పోతావు కాబట్టి నేను చెల్లి పిల్లలు ఏదో సరదాగా అలాగా అంతే. Bye, good night. So బాబాయ్ కూడా వచ్చేస్తున్నాడు. సో అదండి మ్యాటర్. నేను మేల్కొని ఉండడానికి ప్రయత్నిస్తాను, నాకు నిద్ర రావడానికి ప్రయత్నిస్తుంది నా నిద్ర. పడుకో పడుకోమని నా మనసు చెప్తుంది. ఇన్ కేస్ పడుకున్నా సరే ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ముందు ten to twelve or five to ట్వెల్వ్కి అలారం పెట్టుకుందాం అనుకుంటున్నాను. అఫ్కోర్స్ మేము ఇద్దరు ఒకటే దగ్గర పడుకుంటాం, సో మేబీ ఏమైనా వైబ్రేషన్లో పెట్టుకోవడానికి ట్రై చేయాలి. పెట్టుకొని పడుకుందాము, ఆ టైంకి లేచి అప్పుడు దాన్ని తీసుకొచ్చి కట్ చేపిద్దాము అన్నది నా ప్లాన్. సో చూద్దాం, నేను కూడా నిద్రపోతానా లెగుస్తానా ఏంటి అన్నది చూద్దాము, నాకు కూడా తెలీదు. So I'm just waiting for the order to come and I hope she'll be surprised. చూద్దాం. పిల్లలైతే చాలా ఎక్సైటెడ్ ఉన్నారు. యాక్చువల్గా వాళ్ళ ఐడియానే అనమాట ఇది. వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ట్వెల్వ్ క్లాక్ చేయాలి అది ఇది అని. నెక్స్ట్ ఏం ఆర్డర్ చేశాను, ఏంటి, ఎలా జరుగుద్ది ఏంటి అనేది బ్లాగ్ కంటిన్యూ అయిపోద్ది, చూసేయండి. బాయ్.
ఇదిగోండి మన కేక్ వచ్చింది. అంటే కేక్ కాదు, కేక్ లాంటిది అన్నాను కదా, వ్యాఫ్ల్ ఆర్డర్ చేశాను అనమాట. నేను చూపిస్తా ఉండండి. ఇదిగోండి కనిపిస్తుందా మీకు? లైట్స్ వేస్తే అందరికి తెలిసిపోద్దని లైట్ వేయకుండా టార్చ్ చేసి నేను చూపిస్తున్నాను మీకు. ఇది నేను ఆర్డర్ చేసిన ఇది ఇది వ్యాఫల్ అనమాట, డబుల్ లేయర్ వ్యాఫల్. సో ఇదైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, ఇట్లే ఉండొచ్చు. సో ఒకసారి చూసేసా, ఓకే ఫైన్. సో ఇప్పుడు దీన్ని ఇలా ఉంచేసి మనం పైకి వెళ్ళిపోదాము. Let's go.
Hello, వచ్చేసాం ఇప్పుడు పైకి. ఇది పైన పెంట్ హౌస్, పెంట్ హౌస్ అనమాట. పెంట్ హౌస్ అనే అంటాం కదా దీన్ని, గెస్ట్ రూమ్, గెస్ట్ రూమ్ అని కూడా అనొచ్చు. So this is guest room and this is our favourite bed. కొన్ని సంవత్సరాలుగా మాతో ఉన్న బెడ్, దీన్ని తీయడం ఇష్టం లేక ఈ గెస్ట్ రూమ్లో వేసేసాం అనమాట. సో ఇక్కడ మా పడకలు ఈరోజు. అండ్ ఇది దీని కింద ఇంకో బెడ్ ఉంటుంది తెలుసు కదా, ఇట్లా దీని కిందకి వెళ్ళిపోతుంది ఇది. కావాలంటే ఇట్లా జరుపుకోవచ్చు. ఈ బెడ్ తెలుసు కదా. ఇదేమో చెల్లి చెన్ను ఇక్కడ పడుకుంటున్నారు. నేను సాకేత సౌమిత ఎవరు పడుకుంటున్నారు నాతో? ఓకే, నేను సాకేత ఇక్కడ, సౌమిత అక్కడ పక్కేసుకుంటున్నాడు కింద. సో అందరం ఇదే రూమ్లో పడుకుంటున్నాం అనమాట. Okay, let's go. Bye, good night darling. Good night. Good night చెప్పే సాకేత సౌమిత్, గుడ్ నైట్ చెప్పు.
Good night.
Good night. మా చిన్న బాబు already good night, good bye లాగా బుజ్జున్నాడు కూడా. చాలా బాయ్, గుడ్ నైట్.
చెప్పు.
Happy birthday పిన్ని.
Thank you నాన్న.
ఊదా కొండలు గుట్టలు ఎక్కువ వస్తున్నావు కదరా పిన్ని విష్ చేయడానికి.
Thank you, thank you, thank you, thank you.
Happy birthday చెల్లి.
ఓహో,
చాలు.
wow,
ఇలా బ్యాగ్తో తెచ్చి పెడతారా ఎవరైనా? ఇలా బ్యాగ్తో తెచ్చి పెడతారా ఎవరైనా?
ఏ అర్ధరాత్రి పన్నెండింటికి
ఇదే కత్తి అనుకో.
ఇదే కథ.
హ్యాపీ బర్త్డే రే ఇట్రా
చూపి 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 చూపి
ఇది ఇది ఓపెన్ చేయనా ఇలా?
చూపి చూపి కెమెరాలో చూపిరా, దూరం ఎందుకు వెళ్తే.
ఇక్కడ కిరే ముందుకు వచ్చి
ఇట్లా చాలులే, ఉండు కట్ చేస్తా. బాగుంది ఉండవే, కట్ చేసా.
కట్ చేస్తా కట్ చేస్తా అంటే.
Happy birthday
Happy birthday to you, happy birthday to you, happy birthday dear చెల్లి, happy birthday to you.
happy birthday happy birthday happy birthday to you.
Cake అయితే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలి, మెల్ట్ అయిపోతుందని. కేక్ రెగ్యులర్ కదా, so I ordered waffle cake. First ఉండండి, ఇది పట్టుకోరా ఇలా.
దీన్నెలా
ఇది హాఫ్ ఇరుపు. Happy birthday to you.
ఎలా ఉంది?
It's yum.
అమ్మే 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 బాగుందా? నువ్వు దానా
Mm.
అరే కొరుకుదామా మొత్తం పెట్టేసి.
ఎలా ఉంది?
సూపర్ ఉంది,
ఎలా ఉంది?
Super, yummy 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 yummy.
Cake regular కదా అని
బా, too creamy and too tasty.
Expect చేసావా? నీకు తెలియకుండా ఆర్డర్ చేసి ఆయన బయట నుంచి బయట నుంచే తీసుకొచ్చి పైన పెట్టేసి చాలా గూడు పట్టానే చేసాం మేము.
సూపర్ అమ్మా, సూపర్. ఎఫర్ట్ చేయలేరు.
అమ్మయ్య, వచ్చేసింది.
That's so nice.
ఒక ఎక్స్పెక్ట్ చేసిన కేక్ ఎక్స్పెక్ట్ చేస్తా కానీ వాఫిల్ కేక్ ఎక్స్పెక్ట్ చేయవుగా.
Did you like it?
Mm. It's too good. Yummy, yummy.
How about the surprise?
Surprise. I'm surprised.
Are you surprised?
I'm surprised.
I'm so surprised. నిజం చెప్పాను, నువ్వు అనుకున్నావా
అంటే
కేక్ తెప్పించి night twelve o'clock celebrate చేస్తాను?
అనుకోలేదు.
లేదా మళ్ళీ అసలు మనం ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోలే కదా ట్వెల్వ్ ఓ క్లాక్కి.
అసలు చేసుకోము కదా యూజువల్. అందులో ఈరోజు చాలా టైర్డ్గా ఉన్నా.
టైర్డ్ అయిపోయాను, అందరూ పడుకుని పోయారు. ఇదిగోండి ఆ వాఫిల్ కేక్తో పాటు ఈ మినీ ప్యాన్ కేక్స్ కూడా వచ్చినాయి అన్నమాట. Taste it. Do you wanna taste it?
Okay.
They are like bites కదా, so it is very easy.
But yeah yeah too good.
బాగున్నాయా?
Too yummy.
బాగుందా?
So sweet, so sweet, so yummy.
నాలుగు ముక్కలు. ఓకే,
అది కత్తి లేక మా అక్క దాన్ని నాలుగు పీసుల కింద కట్ చేయాలి.
కరెక్ట్ నాలుగు పీసులు చేసా కరెక్ట్.
సాయిబాబా,
అసలు మొత్తం వేఫల్ కేక్ మొత్తం మేము నలుగురం తినేసాం. అదే అర్ధరాత్రి పన్నెండు. Take care baby.
thank you baby. మా అక్క న్యాయాన్ని గెలిపించడానికి ఉన్న ముక్కని నాలుగు ముక్కలు చేసి అందరికీ సమం.
ఎవరికి నచ్చిన ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పిక్కుని పిక్కుని తిన్నాక ఒక చిన్న ముక్క మిగిలింది, దాన్ని కరెక్ట్గా ఫోర్ పీసెస్ చేసి. కాదు పొద్దున్నే మమ్మీ వాళ్ళు రాత్రి అయితే కేక్ కట్ చేసా అన్నారు, ఏది కేక్ ముక్క అంటే ఏం చెప్పలేదు.
అంటే అది ఇప్పుడే వస్తుంది, పిట్టలు వచ్చినాయి కదా తీసుకుని వెళ్ళిపోయినాయి.
పొద్దున్నే బయట పెట్టామా చిలకలు తినేసి అని చెప్దాం.
చిన్న ముక్క ఏది? చిన్నది ఏది?
ఏదైనా తీసుకో,
ఏదైనా చిన్నది.
ఏది ఒకటి.
ఎందుకంటే ఇది చాలా యమ్మీగా ఉంది. మా మా వల్ల కాలే,
మమ్మల్ని మేము రెసిస్ట్ చేసుకోలేకపోతున్నాం దాన్ని తినకుండా ఉండటానికి.
అయిపోయింది. చిన్నదే కదా, మీరు వీడియోలో చూసారు కదా.
చాలా చిన్న చిన్న
సరే ఇగో నీ పీస్ దా. మొత్తానికి చెల్లి birthday నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మేము సెలబ్రేట్ చేసుకుంటాం. మొత్తం వేపలు మొత్తం తినేసాం, పీకల దాకా ఉందండి.
అది మళ్ళీ చిన్న ఇంత ముక్క మిగిలితే ఉంచకుండా ఆ నలుగురు నాలుగు ముక్కలు మళ్ళీ ఈక్వల్ పార్ట్స్ అని చెప్పి నైఫ్ లేకపోయినా ఫోర్క్తోనే పసా పసా కట్ చేసుకుని తినేసాం. ఇప్పుడేమో అందరికీ ఫుల్గా ఇక్కడ వరకు ఉంది,
అంటే వేఫల్ ఎలా అంటే చూడ్డానికి చిన్నగా అనిపిస్తుంది, టేస్టీగా ఉంటుంది, కానీ తినేసిన తర్వాత కడుపంతా నిండినట్టు అనిపిస్తుంది అన్నమాట. You can't eat like ఎక్కువ క్వాంటిటీ తినలేరు.
కొంచెం full
అంటే అంటే unless you are like చాలా ఇష్టం ఉండి బాగా ఆ ఫుడ్డీలో కూడా మళ్ళీ ఆ వేఫల్స్ ఇష్టపడే వాళ్ళైతేనే ఒక ఫుల్ వేఫల్ తినగలరు.
foodie, very very foodie.
అంటే నార్మల్ వేఫల్ తింటారులేండి చాలామంది, ఎక్కువ తినాలంటే.
డైలాగ్ అన్నా రాని, దగ్గన్నా రాని, డైలాగ్ దగ్గు రెండు కలిపి వచ్చేస్తున్నాయి. సరే అది okay. Happy birthday once again.
Thank you, thank you.
And మీరందరూ కూడా విష్ చేస్తారు.
అందరికీ ముందే చెప్తున్నాను, thank you so much.
So మా చెల్లి ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మీరందరూ కూడా బ్లెస్ చేయండి. ఓకే.
నేను బేబీ.
ఆడలేసి మమ్మీ నేను కదా మమ్మీ బేబీ అంటున్నాడు. సరే ఈ రోజుకి ఈ రోజుకి నువ్వే బేబీ, సరేనా?
అయ్యో నా కొడుకు పాప మిస్ అయ్యాడు. ఎస్, నేను baby.
Okay okay చలో bye guys, bye.
Okay,
Bye, good night.
bye bye.
ఈడెక్కడ ఉన్నాడు పాప? మా షన్ను బాబు నిద్రపోయాడు పన్నెండింటికి. వాడిని ఏం లేపుతాను చెప్పండి, పడుకొని ఉంటాడు,
అండ్ లేపి ఇట్లా క్రీమ్ రాసాను అనుకో నానికి.
ఇంకేం లేదు. అప్పుడు బేబీ ఎవరు అవుతారు, ఆడవుతారు, క్యార్ క్యార్ బ్యార్ బ్యార్ అని. సరే okay bye.
Okay, bye bye.